Hello friends, welcome back to our channel Women's Art Kitchen Special. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఇంట్లో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పూజా విధానం ఎలా చేసుకున్నాను చూసాను. ముందుగా ఒక పీటకు పసుపు రాసి ముగ్గులు పెట్టుకుని దాని మీద ఒక పసుపు రంగు వస్త్రం వేసుకుని గణపతి పూజ చేసుకోవాలి. అయితే మీ దగ్గర ప్రతిమ కానీ లేదా పసుపు గణపతి అని విఘ్నేశ్వర పూజ చేసుకుని నైవేద్యంగా బెల్లం సమర్పించి ధూపదీప నైవేద్యాలన్నీ చూపించి నమస్కరించుకోండి. తర్వాత వెంకటేశ్వర స్వామి ప్రతిమ కానీ పటం కానీ పెట్టుకొని ఇక్కడ నేను ఏడు పిండి దీపాలు వెలిగించుకున్నానండి. ఏడు పిండి దీపాలు ఏడు ఒత్తులు అంటే ఒక ఒత్తు కింద చేసుకుని చక్కగా ఇలాగా దీపారాధన చేసుకుని తాంబూలం అలాగే కొబ్బరికాయ ఇవన్నీ సమర్పించుకుని అలాగే నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకం, పాలు, మీకు వీలుంటే ఏదైనా ప్రసాదం చేసి పెట్టుకోండి. ఇవన్నీ ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత కర్పూర హారతి ఇచ్చుకున్న తర్వాత మీకు ఏవైనా నామాలు కానీ గోవింద నామాలు కానీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి కానీ వస్తే చదువుకోండి. లేదు మాకు ఇవేమి రావండి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అంతేనండి పూజ. ఈ I hope you enjoy this video. Please do like, share, comment, subscribe and press the bell icon for notifications. Thanks for watching. Take care. Bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.